నమస్తే, this is Murthy from Visakhapatnam R K Beach. ఎప్పుడు ఎప్పుడు మనం చూసే ఆర్కే బీచ్ రోజుకో వింతండి, రోజుకో అద్భుతం. ఆర్కే బీచ్ అనగానే అంటే సముద్ర తీరం అనగానే ఈ రోజు అయితే పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అండి, మాఘ పౌర్ణమి అంట. అంటే పౌర్ణమి అంటేనే ఒక రకమైన ఆటుపోట్లతోటి సముద్రం అలా హడావుడి చేస్తుంటుంది. అందులో పుణ్యతీర్థాలు అంటే పుణ్యస్నానాలు ఎక్కువ అవుతూ ఉంటాయండి ఈరోజు. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు వారి వారి అంటే సాధారణంగా జంటలతో చేస్తుంటారన్నమాట. ఆలు మగలు కలిసి ఈరోజు నదీ స్నానాలు కానీ చేస్తే కంపల్సరీ ప్రతి సంవత్సరం అంటే ప్రతి ఏడాది ప్రతి ఏడాది అని కదా జన్మ జన్మలకి ఈ బంధం కంటిన్యూ అవుతుంది అన్నది వారి వారి నమ్మకాలు. అంటే ఎవరి నమ్మకం వాళ్ళేనండి. ఒక్కొక్క పండగ పూట కూడా పాత మొగుడైనా వచ్చే జన్మలో కూడా ఇదే పెళ్ళామా ఇదే మొగుడు అంటే మనం సరదాగా సరదా ప్రాసనమే అది. అంటే భార్యాభర్తల బంధానికి మరింత బలపడాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ నదీ స్నానాలు, అంటే మా దగ్గర నది లేదు కదండి, అందుకని సముద్ర స్నానాలు చేస్తున్నారు. చూడండి ఎంతమంది ఎన్ని వేల మంది వచ్చారో. అంటే హిందుత్వంలో ఉన్న గొప్పతనం అదేనండి. ప్రతి చిన్న సెంటిమెంట్ని కూడా వాళ్ళు లెక్కలోకి తీసుకుంటారు. అంతేనండి, ఆ యొక్క విశిష్టత మనం వర్ణించలేనిది. ఈ అద్భుతాన్ని చూసి నేను అదే తెరుస్తున్నాను, మీరు కూడా ఆల్రెడీ మీ మీ ఊర్లో చేసి ఉంటారు. ఇప్పుడు నేను మా భార్య ఇదిగో ఈవిడే ఇద్దరం కలిసి నదీ స్నానం చేయడానికి వచ్చాము. I mean సముద్ర స్నానానికి చేసేసి ఆ సర్వేశ్వరుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం అన్నమాట. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.